పార్లమెంట్ ఎన్నికల్లో జిల్లా అధికారులు, సిబ్బంది అన్ని ఏర్పాట్లు సక్రమంగా చేయటంతో వికలాంగులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని నవ తెలంగాణ వికలాంగుల ఫోరం వ్యవస్థాపక అధ్యక్షుడు మహ్మద్ అజీం తెలిపారు. వికలాంగులకు వీల్ చైర్లు, ఇతర సదుపాయాలు కల్పించడంతో ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెరిగిందని, వికలాంగులకు అన్ని ఏర్పాట్లు చేసిన వారికి మహ్మద్ అజీం ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారాలు. జిల్లా కలెక్టర్ గారికి, సిపి గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ సిబ్బందికి, పోలీస్ సిబ్బందికి, కలెక్టర్ సిబ్బందికి నమస్కారాలు. నిన్న జరిగిన పోలింగ్ బూత్లో వికలాంగుల శాతం పెరిగింది. ప్రభుత్వం చేసిన దాని గురించి ప్రతి పోలింగ్ బూత్ కాడ వీల్ చైర్లు పెట్టిండ్రు. ఇంకా ఇంటికి పోయి ఓట్లు ఇది చేశారు. అందుకోసమే వికలాంగుల శాతం పెరిగింది. అందువలన ఇవాళ వికలాంగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కలెక్టర్లకు, సిపిలకు తెలంగాణ అందరి సహకార సాయంతో వికలాంగులు మంచిగా ఓటు వినియోగించుకున్నారు. నవ తెలంగాణ వికలాంగుల ఫోరం ప్రెసిడెంట్ ఎండి అజీం. అందరికీ ధన్యవాదాలు.